ధనుర్రాశి. ఈ ధనురాశి వారికి మే నెల వరకు మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి. ఒక్క సాటర్న్ ఒక్కడే అనుకూలం. మరి మే వరకు కూడా మిగిలిన గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి. అయితే మే నెల నుంచి మనకి గురుడు మారుతాడు. గురుడు మారిన వెంటనే అత్యద్భుతంగా గురుడు సప్తమ స్థాన యోగంలోకి పెడతాడు. అంటే కుటుంబ, ఆర్థిక, సంతానపరమైన వ్యవహారాల్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయి. శ్రమ తప్పదు. ఎంచేతంటే మళ్ళీ అర్ధాష్టమ శని స్టార్ట్ అయిపోతుంది. ఏమిటండి శని అత్మానం మొన్న ఏళ్ళనాడు శని అయింది అంటాడు. 2.5 ఏళ్ళు మళ్ళీ అర్ధాష్టమ శని స్టార్టింగ్. కొంచెం చికాకుగానే ఉంటుంది, తప్పదు. అయితే మనకి ఈ సంవత్సరం మే తర్వాత జూపిటర్ గురుడి యొక్క బలం బాగున్నది. తద్వారా గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం చేత రాబోయే కాలం మంచి అదృష్ట కాలంగా ఈ రాశి వారికి చెప్పబడింది. అయితే శ్రమ కూడా ఈ రాశి వారికి ఉంటుంది. చేత అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. గురుడు అనుకూలంగా ఉండడం చేత కార్యజయం, ఆర్థిక లాభాలు, పబ్లిక్ రిలేషన్స్ పెరగడం, విద్యార్థులకి మంచి అవకాశాలు రావడం. విద్యార్థులకి ఎలా వస్తాయి? శని దోషం ఉన్నది కాబట్టి ఎక్కడో దూర ప్రాంతంలో అతనికి ఉన్నతమైనటువంటి సీట్లు రావడం జరుగుతుంది. విద్యను అక్కడ అభ్యసించాలి, తల్లిదండ్రులకు దూరంగా డబ్బు కట్టి చేరాలి, అటువంటి సీట్లు వస్తాయి విద్యార్థులకి. రాజకీయ నాయకులు ఎంతో శ్రమపడి పనిచేస్తూ ఉంటారు, గుర్తింపు తక్కువగా ఉంటుంది. శ్రమ బాగానే చేస్తారు, కొద్దిగా గుర్తింపు ఏమిటి మనల్ని గుర్తించలేదు ఏమిటి అనుకుంటూ ఉంటారు. ఇంకా వృత్తుల వారంటారా, వారికి ఆర్థికంగా బాగుంటుంది, శ్రమ ఎక్కువ అవుతుంది. మరి వ్యాపార పరంగా మనం చూస్తే ఆర్థిక డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. రుణ బాధలు తగ్గుతాయి, మంచి పెట్టుబడులు పెడతారు. వ్యాపారాత్మకమైనటువంటి లావాదేవీలు, ఆర్థిక లావాదేవీలు చాలా ముమ్మరంగా జరుగుతాయి. శ్రమ కూడా విపరీతంగా ఉంటుంది. అంటే ఎక్కువ శ్రమ పడవలసిన పరిస్థితులు వస్తాయి. అంటే దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు నెరవేరుతాయి. వివాహాది ప్రయత్నాలు, క్రయ విక్రయాదులు ఇవన్నీ కూడా మే నెల నుంచి ఈ రాశి వారికి అనుకూలం. అప్పటి వరకు జాగ్రత్తగా మనం ఉండాలి. మే నెల తర్వాత గృహ నిర్మాణాది ప్రయత్నాలు, వివాహాది ప్రయత్నాలు యోగవంతంగా ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి మొదటి 6 నెలల కంటే రెండవ 6 నెలలు చాలా అత్యద్భుతంగా ఉన్నది. సంఖ్యల్లో 2, 7, 4 వాడండి. రంగుల్లో ఎరుపు, తెలుపు, గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో తప్పనిసరిగా ఈ మొట్టమొదటి 6 నెలలు శివారాధన, తర్వాత శని భగవానుడిని ఆరాధించండి. విజయవంతంగా ముందుకు వెళ్ళగలరు.